హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారు? చూడండి, ఇప్పుడు ప్రజెంట్ నేను టైల్స్ చేయించాలనుకుంటున్నాను. అందుకని టైల్స్ షాప్కి వెళ్ళాను. నేను 2-3 టైల్స్ షాప్ చూసాను, కానీ నాకు అక్కడ నచ్చలేదు. ఇక్కడ సతీష్ టైల్స్ అని ఉంటుందండి. అది ఎక్కడ అంటే ప్లేసు తాడేపల్లిగూడెం నుంచి అలా తణుకు సైడ్ వెళ్ళే దారిలో జోలపాలెం రోడ్లో ఉందండి. ఇవి టైల్స్ షాపులు చాలా బాగున్నాయండి. అక్కడ A to Z అన్ని టైల్స్ ఉన్నాయండి. మీకు ఏ రకం కావాలో ఆ రకం టైల్స్ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఆ డిజైన్ నచ్చకపోయినా మీరు డిజైన్ చూపించారనుకోండి, ఆ వేలో కూడా వాళ్ళు చేసి చేసి మీకు ఇస్తారండి. చూడండి, మీలో ఎంతమందికి ఏ టైల్స్ నచ్చినాయో కింద కామెంట్ చేయండి. A to Z అండి, అన్ని టైల్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే రూమ్ టైల్స్ ప్లస్ కిచెన్కి, బాత్రూమ్కి అన్నీ ఉన్నాయండి. అంతేకాకుండా బాత్రూమ్ షీట్లు కూడా ఉన్నాయండి అక్కడ. అంటే అన్నీ ఒకే దిక్కున దొరుకుతున్నాయి. మీలో ఎవరికైనా తెలియకపోతే ఎవరికైనా యూజ్ అవుద్దని ఈ వీడియో. ఓకేనండి. ఇదిగోండి, ఇదంతా బాత్రూమ్ సెక్షన్ అండి, టైల్స్ అండి. బాత్రూమ్కి ఏ రకం టైల్స్ వేసుకోవాలో అవన్నీ సింక్తో సహా పెట్టి చూపిస్తున్నారు, ఏది మ్యాచ్ అవుద్దో ఏంటని. సరేనండి. అంతేకాకుండా కిచెన్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ బాత్రూమ్ టైల్స్ చూడండి, ఇవన్నీ బాత్రూమ్ టైల్స్ వచ్చేస్తున్నా. ఇది కిచెన్ టైల్స్. Kitchen tiles చూడండి, సతీష్ టైల్స్ షాప్ అండి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను.